ఉమ్మడి విశాఖలో చాప కింద నీరులా బ్లాక్ ఆయిల్ మాఫియా నడుస్తోంది. విజిలెన్స్ అధికారుల పర్యవేక్షణ, సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బ్లాక్ ఆయిల్ ను ఫిల్టర్ చేసి డిజిటల్ ట్యాంకర్లు నింపి పెట్రోల్ పంపులకు ఎగుమతి చేస్తున్నట్లు సమాచారం. విశాఖ పరిధిలోని దాకుమర్రి, బయ్యవరం, పాకరాయపేట అడ్డాగా మాఫియా జరుగుతోంది. ఇక కేటుగాలు కాకినాడ, అమలాపురం ప్రాంతాల నుంచి విశాఖకు వలస వచ్చి బ్లాక్ ఆయిల్ మాఫియా నడుపుతున్నట్లు తెలుస్తోంది. ప్రైమ్ నైన్ చేతిలో మూడు ప్రాంతాల్లో బ్లాక్ ఆయిల్ మాఫియా ప్రదేశాలకు చెందిన సమాచారం ఉంది. అయితే మామూలు తీసుకొని అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు లేకపోలేదు. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. రైట్ చంద్రశేఖర్, చెప్పండి.
రైట్ యమున, చూసుకుంటే ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇటీవల కాలంలో బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి మాఫియా రెచ్చిపోతున్నటువంటి ఘటనలు ఎప్పటికప్పుడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాప కింద నీరులా కూడా వ్యాపార లావాదేవీలు అయితే బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి నేత కొంతమంది ముఠా నాయకులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆనందపురానికి లేదా తగరపువలస సమీపంలో ఉన్నటువంటి దాకమర్రి ప్రదేశంలో కావచ్చు, లేదా అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పాయకరావుపేట కానీ, లేదా అక్కడే ఉన్నటువంటి ఏదైతే బైవరం ప్రాంతంలో కానీ, ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రదేశాల్లో వారి యొక్క అడ్డాగా ఏర్పాటు చేసుకుని అక్కడ బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి దందా అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే మనం ప్రస్తుతం నగరం దాటి వెళ్ళేటటువంటి పెట్రోల్ పంపులకు సంబంధించినటువంటి ఆ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ పెట్రోల్ కానీ లేదా డీజిల్ కానీ నింపితే తద్వారా వాహనాలు ఖరాబ్ అవటం కానీ, లేదా అక్కడ నుంచి ఎక్కువ శాతం కూడా ఇంజిన్లంతా కూడా రిపేర్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది ఎందుకు కారణం చేత వస్తుందనే అంశాన్ని అయితే ప్రైమ్ నైన్ ఛేదించేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోనూ చూసుకుంటే ఇటు దాకమర్రి లేదా రాజాపులావుకు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలని ప్రధాన ప్రాంతాలు ప్రధాన అడ్డాగా కూడా చేసుకున్నటువంటి కొంతమంది కేటుగాళ్ళు ఇటు కాకినాడ, అమలాపురం ప్రాంతానికి సంబంధించినటువంటి మరికొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా బ్లాక్ ఆయిల్ దందాలకు తెగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఓల్డ్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ ఓల్డ్ ఆయిల్ని ఇక్కడ సేకరించడం, సేకరించిన తర్వాత దాన్ని కొద్దిగా రీసైకిల్ చేసి అక్కడికి వెళ్ళేటటువంటి ఏదైతే విశాఖ నుంచి లోడ్ అయ్యేటటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆయిల్ ట్యాంకర్స్, ఆ ఆయిల్ ట్యాంకర్స్ అన్నింటినీ కూడా అడ్డుపెట్టుకొని వారితో వ్యాపార లావాదేవీలు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చమురుకు సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇటు పెట్రోల్ డీజిల్ ట్యాంకర్లకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో కానీ లేదా ఆ డ్రైవర్లతో వీరంతా కూడా ఒప్పందం కుదుర్చుకోవడం, అక్కడికి వెళ్ళేటటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో ఇటు విజయనగరం వెళ్ళే వాహనాలు కావచ్చు, అటు శ్రీకాకుళం వెళ్ళే వాహనాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్రాంతం కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రదేశంలో వీరు ఏదైతే ఆయిల్కి సంబంధించినటువంటి అడ్డా ఏర్పాటు చేసుకొని బ్లాక్ ఆయిల్ ఏదైతే వీరు ఫిల్టర్ చేస్తున్నారో ఆ ఫిల్టర్ చేసినటువంటి ఆయిల్ని ఏదైతే డీజిల్ ట్యాంకర్స్ కానీ పెట్రోల్ ట్యాంకర్స్లో కానీ ఉన్నటువంటి అక్కడ ప్రస్తుతం దాంట్లో లోడ్ అయి ఉన్నటువంటి సరుకును అంతటిని కూడా బయటకు తీసి కొంత సరుకుని తీసిన తర్వాత అదే ప్లేస్లో అదే అదే స్థాయిలో అదే మోతాదులో దాంట్లో బ్లాక్ ఆయిల్ నింపి పెట్రోల్ పంపులకు ఎగుమతి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ సరుకు అంతా కూడా ట్యాంకర్ లోపల ఉండడంతో ఎవరు కూడా పసిగట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు పూర్తిగా కూడా విజువల్స్ అన్ని కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. కొండ పక్కన కానీ లేదా నేషనల్ హైవేకు ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రదేశాల్లోనే ఈ బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి దందా కొనసాగుతున్నా అక్కడ అటువైపు కానీ రెవెన్యూ అధికారులు కానీ లేదా విజిలెన్స్ అధికారులు ఎవరు కూడా కన్నెత్తి చూడలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ బ్లాక్ ఆయిల్ దందా చాలా కాలంగా కొనసాగుతున్నప్పటికీ కొంతమంది అధికారులు మామూలు మత్తులో జోగుతున్నారనేటప్పుడు ఆరోపణలు కూడా ఎక్కువగానే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రైమ్ నైన్ ఆ ప్రదేశానికి వెళ్ళింది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రాజాపులావుకు సంబంధించినటువంటి దాకమర్రి కానీ లేదా శ్రీకాకుళం వెళ్లే రహదారిలో ఉన్నటువంటి బ్లాక్ ఆయిల్ కానీ లేదా ఇక్కడ అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పాయకరావుపేట లేదా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ఆయిల్ కర్మాగారాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అక్కడి నుంచి కూడా ట్యాంకర్స్ అంతా కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెట్రోల్ పంపులకి లేదా ఇతర కర్మాగారాలకు వెళ్ళేటటువంటి ట్యాంకర్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్యాంకర్స్ అన్నింటినీ కూడా వీరంతా కూడా బ్లాక్ ఆయిల్తో నింపడం లేదా అందులో ఉన్నటువంటి కొంత ఆయిల్ని తీసి ఆ కొంత ఆయిల్ ప్లేస్లో ఈ బ్లాక్ ఆయిల్ని వేసి లెక్క సరిసమానంగా వచ్చేలా దాని క్వాంటిటీ సరిసమానంగా ఉండేలా చేసి అర్ధరాత్రి లేదా ఉదయాన్నే వేకుజామున పంపిస్తున్నటువంటి ఘటనలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా కొంతమంది వాహనదారులు అయితే కోరుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఆ ఆయిల్ ఏదైతే మనం నడుపుతున్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్లో వేయటం కారణంగా ప్రధానంగా వెహికల్స్ అన్ని కూడా చాలా త్వరగానే పాడైపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో చూసుకుంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే డీజిల్ లేదా పెట్రోల్కి సంబంధించిన దాంట్లో ఇథనాయిల్ కలిపేటటువంటి వ్యవస్థను అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ వ్యవస్థ కొనసాగకుండా కొంతమంది బ్లాక్ ఆయిల్ కేటుగాలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంకర్లో ఉన్నటువంటి పెట్రోల్ని డీజిల్ని తస్కరించడం, తస్కరించిన తర్వాత అదే మోతాదులో అదే స్థాయిలో కూడా దాంట్లో ఈ బ్లాక్ ఆయిల్ని అయితే నింపుతున్నారు. బ్లాక్ ఆయిల్ నింపుకుని ఈ రోజైతే కోట్లు గడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి డెన్నలు ఉన్నాయని, బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి ప్రదేశాలు ఉన్నాయని ఇటు పోలీస్ అధికారులు కానీ అటు రెవెన్యూకి కానీ లేదా విజిలెన్స్ అధికారులు కానీ తెలిసినప్పుడు కూడా అటువైపు అయితే కన్నెత్తి చూడలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వీరంతా కూడా నెలవారి మామూలు మత్తులో ముగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో బ్లాక్ ఆయిల్ దందాకి అడ్డు అదుపు లేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాలోనే ఇలాంటి బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి ప్రదేశాలు దాదాపు పది పదిహేను ఉండగా, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయనే దానిపైన కూడా పూర్తిగా విస్తుపోయేటటువంటి విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా త్వరలోనే ప్రజల ముందుకు, ఇటు ప్రభుత్వ అధికారుల ముందుకు, అటు రాష్ట్ర ప్రభుత్వం ముందు కూడా ప్రైమ్ నైన్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే దాకమర్రి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో పక్కనే ఆనుకొని ఉన్నటువంటి రఘు కాలేజ్ ఉంది. ఈ రఘు కళాశాలకు సంబంధించి కానీ లేదా ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగినా ఈ బ్లాక్ ఆయిల్కి సంబంధించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ డెన్లో ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినా చాలా పెను ప్రమాదాలే సంభవించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ను తస్కరించిన తర్వాత వాటిని బయటకు తీసుకువెళ్ళి అమ్మివేయటం, అలాగే వాటిలో ఏదైతే చౌకగా వచ్చేటటువంటి బ్లాక్ ఆయిల్ ఏదైతే ఉందో ఈ బ్లాక్ ఆయిల్ని రెండు మూడు ప్రదేశాల్లో రిఫైనరీ చేయడం, రిఫైనరీ చేసిన తర్వాత అదే మోతాదులో ఆ ట్యాంకర్లో నింపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా జియో ట్యాగ్ ఉన్నప్పటికీ ఉదయాన్నే జరగడంతో జియో ట్యాగ్ను కూడా ఎవరు పసిగట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా ఒక కొండ ప్రాంతం అవ్వడం, అలాగే కొండవాళ్ళ ప్రాంతాల్లో ఎక్కువగా అక్కడ నెట్వర్క్ సిగ్నల్ కూడా లేకపోవడంతో బ్లాక్ ఆయిల్ దందాలకి ఇలా పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సత్యనారాయణ, శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తులే ఈ ఆయిల్ దందాకు సంబంధించి పొర పెద్ద రాకెట్ నడుపుతున్నట్లయితే ప్రస్తుతం అయితే టాక్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి ప్రైమ్ నైన్ ఆ ఆధారాలన్నీ కూడా సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా మనం చూసుకుంటే విజువల్స్లో అన్నీ కూడా చాలా బ్లాక్ ఆయిల్ ఏదైతే ఉందో ఆ బ్లాక్ ఆయిల్ కూడా పూర్తిగా వాళ్ళ ట్యాంకర్స్ ద్వారా కూడా సరఫరా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అర్ధరాత్రి సమయంలోనే వీరంతా కూడా ప్రాసెస్ మొదలు పెడతా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి మోటార్స్ కానీ మిషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా కూడా ప్రాసెస్ చేయటం, అక్కడ ఉన్నటువంటి బ్లాక్ ఆయిల్ అంతటినీ కూడా రిఫైనరీ చేయటం, రిఫైనరీ చేసిన తర్వాత పూర్తిగా కూడా పెట్రోల్ పంపులకి అయితే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలి, విజిలెన్స్ అధికారులు కూడా వీటిపైన దాడులు చేయాలంటూ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right right thank you Chandrasekhar.